దీనికి పైసలు ఇవ్వాలి, ఎట్లా ఇప్పుడు, ఏం చెప్పాలి? హలో, అన్న నమస్తే అన్న. అన్న, మనీనా ఇస్తా అన్న, కొద్దిగా టైట్ ఉందన్నా. ఒక 1 మంత్ ఆగరాదు? ఒక 1 మంత్ అన్నా, ఇస్తా, నేను పక్కా ఇస్తా. అవసరం ఉన్నప్పుడే ఇచ్చావని కొద్దిగా టైట్ ఉందన్నా. మొన్న క్రెడిట్ బిల్లు కట్టాల్సిందే కట్టేసన్నా. సారీ అన్న, ఏమనుకోకన్నా, ఇస్తా, పక్కా ఇస్తా అన్నా, ఒక 1 మంత్ ఇస్తా. అలా అనకన్నా నువ్వు, ప్లీజ్. సరే సరే అన్నా, సారీ అన్నా. ఓకే. అప్పులు, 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 అప్పులు. హలో, బాబాయ్, ఇస్తా బాబాయ్, ఇస్తా, ఇస్తా. బాబాయ్, కొద్దిగా టైట్ ఉంది బాబాయ్, ఇస్తా, ఇస్తా. ఒక 1 వీక్ బాబాయ్, 1 వీక్, 1 వీక్లో అరేంజ్ చేస్తా. సరే బాబాయ్, ఓకే. ఏం బాధలు రా నాయన ఈ బాధలు. చిన్నప్పటి నుంచి ఇవే బాధలు, చిన్నప్పటి నుంచి ఇదే బాధలు, ఊహ ఉన్నప్పటి నుంచి ఇదే బాధలు, ఇదే అప్పులు. ఏం చేయాలో అర్థమైతలేదు. ఈ అప్పంతా నేను ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు తీరాలి, ఏం చేయాలి అంత? అమ్మ నాన్న సపోర్ట్ లేదు, ఎంతో కష్టపడ్డా, అయినా కూడా ఈ అప్పులు తీర్చలేవురా నాయన. ఫ్యామిలీని ఎట్లా రన్ చేయాలి? రీసెంట్ గా ఇల్లు కట్టిన, ఆ ఇల్లు అప్పు ఎట్లా కట్టాలి? మైండ్ మొత్తం పని చేస్తలేదు. పొద్దున్నాక డ్యూటీ పోతే వచ్చే వరకు 20 నిమిషాలు ఉండబట్టే. చిన్ని, చిన్ని, ఒకసారి రా.
ఆ. వస్తున్నా.
టైం 8 కాబట్టి నన్ను బతకనిత్తలేరు. ఊరికే ఫోన్లు, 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 ఫోన్లు. చిన్ని.
7:30కే తిన్నావు కదా నాన్న, ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ 8 అవుతుంది టైం. సరే, అన్నం ఉంది కొంచెం కూర ఉంది. మనం 7:30కి డిన్నర్ చేస్తాం, అప్పుడే డిన్నర్ చేయాలని చెప్పిన. మళ్ళీ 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 అడగొద్దు మార్నింగ్ వరకు అని చెప్పిన. ఓకేనా? పాలు ఇస్తా, పడుకో. ఇంకా కావాలంటే కొంచెం ఇవాళ ఒక్కరోజే రైస్ పెడతా, రేపటి నుంచి పెట్టను. టైం అంటే టైంకి తినాలి, పడుకోవాలి, అంతే. ఓకేనా? ఒకసారి నాన్న పిలుస్తున్నాడు, పోయి వస్తా ఉండు. ఏం తినకు, పడుకుంటా. లైట్స్ ఆఫ్ చేయమన్నాడు, మళ్ళీ పిలుస్తున్నాడు. ఏంది, ఎందుకు లైట్ వేసినా? పడుకుంటాను, మళ్ళీ ఏమైంది?
ఎంత పిచ్చి లేస్తుందిరా నాకు.
ఎందుకు?
మా అన్న ఫోన్ చేసిండు, బాబాయ్ ఫోన్ చేసిండు.
ఏంటి డబ్బుల కోసమా?
ఆ.
అయితే ఏం ఆలోచిస్తున్నావు?
ఏం చేయాలో ఏం అర్థమైతలేదు. ఈ అప్పులు ఏంది, ఈ పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది?
అప్పుడు మన స్టార్టింగ్ నుంచి ఉన్నవి, నువ్వేమైనా కొత్తగా చేసినావా అప్పులు? అప్పుడు ఫస్ట్ నుంచి ఉన్నాయే కదా అప్పులు. మన పెళ్లి కాక ముందు కాడ నుంచి కూడా అప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం కొత్తగా లేవు. వాటికి తోడు మనం ఇల్లు కట్టినాం కాబట్టి అవి ఇవి కొంచెం ఎక్కువైనాయి. నేను కూడా జాబ్ లో జాయిన్ అయితే చిన్నవాడు స్కూల్ పోయినాక అని చెప్పినా కదా, ఏదో ఒకటి చేసి ఇద్దరం కలిసి కట్టుకుందాం. ఎందుకు టెన్షన్ పడుతున్నాను? అప్పులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట. నువ్వు అంతగా మెంటల్ ప్రెషర్ తీసుకోకు.
టెన్షన్ పడకుండా ఎలా ఉంటారు చిన్ని?
ఆలోచించాలి, అప్పు తీర్చే మార్గం ఎట్లా ఆలోచించాలని వాళ్ళు అడిగిరని బాధపడద్దు. నువ్వు ఎట్లా కట్టాలని ఆలోచించాలి, దానికి సొల్యూషన్ ఆలోచించాలి అంతే. అర్థమైందా? అప్పు చేసి కట్టుకుందాంలే ఇద్దరం.
ఏం చేస్తాం ఏదో ఒకటి ఎప్పుడు చేస్తాం? ఇంకా పిల్లలు పెద్ద కాబట్టి
మరి ఏం చేయాలి నేను?
ఏదో ఒకటి చేయాలి చిన్ని.
ఏదో ఒకటి చేద్దామని చెప్తున్నా నేను కూడా. ఏదో ఒకటి చిన్న నా వంతు జాబ్ ఏదో ఒకటి చేసి కట్టేద్దామని, మళ్ళీ అప్పు చేయకుండా ఉంటే చాలు ఇక. ఏం ఆలోచించక పడుకో, ఏం కాదు కానీ. ఆ కింద ఆ కావ్య పిలిచింది, ఒకసారి పోయిరానా నేను?
పేరప్ప నేను పడుకుంటా.
ఆ? ఏదో వాళ్ళ పిల్లలకి ఏదో డ్రెస్సులు తెచ్చిందంట, ఒకసారి చూద్దురా అక్క అని పిలుస్తుంది. పోయి మమ్మీ నేను పోయి ఒకసారి వెళ్ళి చూసేసి వస్తా.
పేరప్ప
పోవాలా రేపు మార్నింగ్ పోవాలా?
పేరప్ప ఏం కాదు ఇప్పుడు.
పడుకో మరి, లైట్స్ ఆఫ్ చేయి, ఏ ఫోన్ లిఫ్ట్ చేయి, ఆన్సర్ చేయకుండా ఉండకు. చెప్పు ఇస్తానే, టైం డ్యూరేషన్ పెట్టి టైంకి ఇస్తా అని చెప్పు.
ఓకే
ఫోన్ అయితే లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయకుండా ఎవరిది ఉండొద్దు.
ఓకే
వాళ్ళ అవసరానికి ఇచ్చారు కాబట్టి ఇద్దాంలే చిన్నగా, అందరికి ఉన్నాయి, మనకు ఒకరికే కాదు. నీ మన పెళ్లి కాక ముందు కాడ నుంచి మనకు అప్పులు ఉన్నాయి, మనం ఏం సొంతంగా అప్పు చేసుకోలేము. కాకపోతే ఇల్లు కట్టి కొంచెం అవి ఇవి రెండు కలిపి అప్పులు ఎక్కువైనాయి. నేను నీకు తోడున్నా కదా, ఏదో ఒకటి చేసి అప్పులు కట్టుకున్నాం. ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో. సరే మరి వెళ్తున్నా నేను.
ఓకే. బా భరించలేకపోతున్నా ఈ అప్పులు అప్పులు. బా. అప్పులు ఇంతమందికి ఎట్లా కట్టాలి అసలు? నీకు పిచ్చి లేస్తుంది అంత. నాకు ఏం చేయాలో అర్థమైతే లేదు. చిన్న పిల్లల ఇల్లు. హలో,
ఆ రామ్ చెప్పు. ఫోన్ చేసిన పడుకోలేదా? మళ్ళీ ఎందుకు కాల్ చేస్తున్నావు పడుకోకుండా?
టైం పడుతుందా?
ఏ పిల్లది డ్రెస్ ఏందో చూడమంది, రేపు వాళ్ళు ఫంక్షన్ కి వెళ్తున్నారంట. దానికి చెమ్కీలు ఉండే కుడుతున్నాం, అవి కుంజన్స్ లాంటివి.
సరేరా మరి.
ఎందుకు, ఏమైంది మళ్ళీ?
ఏం లే, ఉంటున్నా.
ఏమైంది? రానా పైకి?
ఏమో వద్దులే, కొద్ది లేట్ అయినా పర్లేరా, సరేనా? బాయ్, జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, బాయ్.
ఏంది అసలు? పిల్లల దగ్గరగా నువ్వు ఉన్నది, మళ్ళీ పిల్లల జాగ్రత్త అంటావు ఏంటైనా అసలు అలా మాట్లాడుతున్నాను?
నేను ఒకవేళ చనిపోయినా కూడా అలాగే నా అప్పు తీరుతుంది. 2 ఎల్ఐసీలు ఉన్నాయి, ఈ అప్పు మొత్తం తీరుతుంది. నా పిల్లలు, నా భార్య, మా అమ్మ నాన్న మంచిగా ఉంటే సరిపోతుంది. అంతే ఇక ఫిక్స్ అయిపోయినా, క్లోజ్.
పుట్టని నాలో మనిషిని.
ఏంది మమ్మ అసలు నాన్న గట్లా పడుకున్నాడా లేదా అసలు? ఎందుకు అట్లా? భయం ఈయనైతే ఏం పిచ్చి పనులు చేస్తాడో ఏందో అసలు. రామ్, రామ్, ఏం పని రామ్, రామ్? ఏం పని అసలు Ram? Please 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 Ram, ఇలాంటి పని చేయకు ప్లీజ్ రామ్. దండం పెడితే కాలు మొక్కు, ఇట్లాంటి పని చేయకు please Ram, please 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 please. అసలు ఏమైంది? ఎందుకు ఇట్లా చేస్తున్నావు? లే ఫస్ట్ నువ్వు లే, లే ఒకసారి. ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు నీకెందుకు వస్తున్నాయి? లే ఫస్ట్, కూర్చో కూర్చో ఫస్ట్, నువ్వు నీతో మాట్లాడాలి.
నేను ఎందుకు బతకాలి చిన్ని?
నీతో నువ్వు అతిథి వనకు నీవైరా అడుగైరా.
ఒకసారి లే, నీతో మాట్లాడాలి ఫస్ట్. లే కూర్చో.
నేను ఎందుకు బతకాలి చెప్పు?
ఇలాంటి పనులు చేస్తారు ఎవరైనా? చదువుకున్నావు కదా, కొంచెమైనా నీకు సెన్స్ ఉందా నీకు? ఇద్దరం చదువుకున్నావు, నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నా, కష్టపడి డబ్బులు సంపాదించి అప్పు కట్టుకోవాలి. అసలు ఎందుకు కన్నావు మరి అలాంటప్పుడు పిల్లల్ని? ఇలాంటి పనులు చేయడానికా నువ్వు పిల్లల్ని కన్నది? నాకు అర్థం కాదు. కానీ నువ్వు ఇంత పిరికోడు అని నేను అసలు అనుకోలేదు. నేను నీకు ఎంత సపోర్ట్ గా ఉంటా నీకు తెలియదా చెప్పు. నీకు ఎందుకు అంత బాధ అవుతుంది?
ఎంతగానో కష్టపడాలి నేను.
ఎన్ని నువ్వు ఒక్కడే కష్టపడుతున్నావా? నీతో పాటు ఈక్వల్ గా నేను కూడా బాధపడుతున్నా.
చిన్నప్పటి కాంచి కష్టపడుతున్నా, చిన్నప్పటి కాంచి కష్టపడుతున్నా. ఇంకెంతగానో కట్టాలి అప్పులు నేను?
నువ్వు ఒక్కడివేనా? ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కష్టపడతలేదా?
నా అలాగే ఎవరు కష్టపడతాను చూపించను ఒకసారి.
వాళ్ళ గురించి మనకెందుకు?
నాకు ఎవరు సపోర్ట్ ఉన్నారు?
ఎవరు సపోర్ట్ లేకుండా ఫస్ట్ నుంచి లేదు సపోర్ట్.
నాకు ఎవరు సపోర్ట్ ఉన్నారు నాకు?
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది సపోర్ట్?
మరి ఎందుకు బతకాలి?
పిల్లల కోసం, నా కోసం బ్రతకాలి. ఎవరి కోసం బ్రతుకుతావు?
పొద్దుగా లేస్తే సాయంత్రం వరకు ఒకటే ఫోన్లు, ఒకటే అప్పులు. ఎందుకు బతకాలి చెప్పు నేను?
నువ్వు లేచి కూర్చో ఫస్ట్. దీనికి చావు పరిష్కారమా? కొంచెమన్నా సెన్స్ నుండి ఆలోచిస్తున్నావా అసలు నువ్వు?
మీరు సరైన డిసిషన్ తీసుకున్నారా? సారీ వచ్చింది.
ఏంది ఎవరితో అనిపిస్తావా ఇది సరైన డెసిషన్ అని?
మీరు సరైన డిసిషన్ తీసుకున్నారు
ఎవరితో అనిపిస్తావా సరైన డెసిషన్ అని? రామ్, నువ్వు పెళ్లి కాక ముందుకు నీ లైఫ్ నీ ఇష్టం.
ఆ టైంకి.
నీకు పెళ్లి అయింది, నీకు ఒక భార్య ఉంది, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నువ్వు ఏదైనా ఆలోచించుకున్నా, ఏ డెసిషన్ తీసుకున్నా వాళ్ళ ఫ్యూచర్ అనేది నువ్వు ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. నీ మీద డిపెండ్ అయ్యి ఇద్దరు పిల్లలు, నేను ముగ్గురం ఉన్నావు, అర్థమైందా? ఎట్లా మేము ఎట్లా బ్రతకాలనుకున్నావు?
సారీ రా, ఇంకోసారి ఇలాంటి డిసిషన్ తీసుకోండి.
ఏంది
I'm really సారీ వచ్చింది.
ఎంతో మంది ఈ వాడు పొద్దున్న లేస్తే నాన్న నాన్న అని అడుగుతాడు తెలుసా నీకు? వాడికి నాకంటే ఎక్కువ, నా మీద కంటే నీ మీదనే ఎక్కువ ఇష్టం. వాడు ఎన్నిసార్లు అడుగుతాడు నాన్న, మమ్మీ ఎన్నిసార్లు అడుగుతుంది? వాళ్ళ కోసం బ్రతకాలి మనం.
అంతమంది ఫోన్ చేస్తే, అంతమంది కాల్ చేస్తుంటే అసలు నాకు ఏం చేయాలని అర్థం కాలేరా.
ఎంత మంది కాల్ చేసిన బ్రతికి సాధించాలి రామ్, బ్రతికి ఇద్దరం చదువుకున్నాం రామ్, ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించి అప్పు కడతాము. కానీ నువ్వే లేకుండా పోతే పిల్లల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటిది? అది ఆలోచించవా నువ్వు?
సారీ వచ్చింది,
ఇట్లా పిచ్చి పిచ్చి నిర్ణయానికి ఎందుకు నువ్వు ఇంత పిరికోడు అనుకోలే నేను.
సారీ రా.
ఏం సారీ? నేను రావడం లేట్ అయితే,
నువ్వే నా స్ట్రెంత్ రా, నువ్వే నా స్ట్రెంత్ రా చిన్ని.
నేను రావడం లేట్ అయితే
I'm really sorry, I'm really sorry.
ఇంకోసారి అలాంటి పని చేయను. సారీ సారీ ఫ్రెండ్స్, ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ మొత్తం ఇలాగే ఉన్నాయి. అందుకని జస్ట్ ఒక మెసేజ్ ఇద్దామని చేశాము. ఈ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా ఫ్యామిలీస్ రోడ్ల మీద పడుతున్నాయి. ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, దయచేసి చెప్తున్నాను.
ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే, ఫోన్ ఓపెన్ చేస్తే చాలు మనకు కనీసం డైలీ ఒక వీడియో అయినా ఉండిద్ది. సూసైడ్ చేసుకుని చనిపోవడం కానీ సంథింగ్ రీజన్ ఏదైనా ఉండొచ్చు, కానీ చనిపోవడం అయితే కరెక్ట్ కాదని మా ఒపీనియన్. సో ఈ వీడియో కూడా దాన్ని ఉద్దేశించి తీయడం అయితే జరిగింది. ఇక లైఫ్ లో ఇవన్నీ ఒక పార్ట్ అనుకొని దాన్ని మనం ఏది జరిగినా మన మంచికి అనుకొని కొంచెం ముందుకు తీసుకెళ్తే ఇంకొంచెం బెటర్ లైఫ్ ఉండొచ్చేమో, మీకు మంచి ఫ్యూచర్ ఉంటదేమో. అది ఆలోచించకుండా ఇప్పుడున్న కష్టాలని దృష్టిలో పెట్టుకొని మేము బ్రతకద్దు అని చెప్పి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని మీ పిల్లలకి మిమ్మల్ని నమ్ముకొని మీ వెనకాల ఒక ఫ్యామిలీ ఉంటది. సో ఆ ఫ్యామిలీని అయితే అన్యాయం చేయొద్దు. మీరు ఉన్నప్పుడే వాళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారంటే మీరు లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అని మీరు ఒక్కసారి మీరు ఏదైనా సూసైడ్ కానీ ఏదైనా చేసుకోవాలని మీరు అనుకున్నప్పుడు ఆ థాట్ వచ్చినప్పుడు ఫ్యామిలీని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీ వైఫ్ కానివ్వండి, మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు, మీ వైఫ్, వీళ్ళందరినీ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు లేని లోటు వాళ్ళకి ఎవరు తీర్చలేరు. ఇప్పుడు వచ్చి ఓదార్పునిస్తారేమో, తర్వాత ఎవ్వరు వాళ్ళని చూడలేరు. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరైతే ఎలాంటి తొందరపడి డెసిషన్ తీసుకోవద్దు. ఎందుకంటే దీనికంటే లైఫ్ అనేది ఇంకా బెటర్ గా ఉండొచ్చేమో. మేము ఈ వీడియో ఎందుకు తీసామంటే ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ ఇది. అంటే మా సిచ్యువేషన్ కూడా అట్లాగే ఉంది. సిచ్యువేషన్ ఎంత బ్యాడ్ గా ఉన్నా సరే రేపు అనేది మంచి జరుగుతుందేమో అనే ఒక మంచి థాట్ తోటి అయితే ముందుకెళ్ళండి. సో అంతే. Thank you for watching.
Bye bye.
Bye bye.